అర్జున్ డాక్టర్ తీరాలంటారా కొత్త నాకు నిద్ర పట్టదు డాక్టర్ అందుకే నీకు ఒక ఇంజక్షన్ ఇవ్వని చెప్పాను హాయిగా పడుకొని లేస్తే చాలు నీకున్న మెంటల్ స్ట్రెస్లో సగం తగ్గిపోతుంది అప్పుడు మనం ఒక కి రావచ్చు అర్జున్ నీలాగే నాకు కూడా సమ్ టైమ్స్ స్ట్రెస్ అనిపిస్తుంది అలా మనం లోగా ఫీల్ అయినప్పుడు మనసుకి నచ్చింది చేస్తేనే కరెక్ట్ నాకు రాయటం ఇష్టం అలా నేను రాసిన షార్ట్ స్టోరీస్ ఇందులో ఉన్నాయి నీకు బుక్స్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసుగా ఎలా ఉన్నాయో చదివి చెప్పు మార్నింగ్ కలుద్దాం గుడ్ నైట్ గుడ్ నైట్ షార్ట్ స్టోరీస్ ఆ ఏం స్టోరీస్ జరిగిపోతేనే మనల్ని పది రోజులు సస్పెండ్ చేస్తారు ఇప్పుడు ఎంత చేశాక వదిలిపెడతారు అనుకుంటున్నావా సార్ ఐఎమ్ సారీ సార్ అని మనం అపాజులు చెప్పే రకమా ఏంటి అది కరెక్ట్ చాలా అందంగా ఉంది మామ అయినా ఇన్ని రోజులు మనం మిస్ అయ్యారా మీరు మిస్ అయ్యారా నేను చూస్తూనే ఉన్నాగా మా అమ్మ మీరు నిజంగా రా నేను ఎప్పుడో రేయ్ పోయి పని చూసుకోరా మనం తెలిసిన మనం ఒకటే ఈ అడవి కూడా ఉండింది అంటాం ట్ ఎవరా ఇద్దరు మరే జాబుల్ కృషి చేస్తారు చెప్తే అర్థం కావట్లేదు ఎక్కడికి వెళ్తే నువ్వు అనుకునేటేం కాదు చూడడానికి ఏదో ఇలా భయంతో పరిగెడితే కుదరదు ధైర్యంగా ఫేస్ చేయాలి ఇలా చూడు తప్పు నాదే అందుకే నీకు సారీ చెప్పాలని ఇలా నీ వెంట తిరుగుతున్నాను చెప్పేసి ఏదో చెప్పాలనే కదా వచ్చారు మొత్తానికి మా వాడిని రూమ్ దాకా రప్పించేశావు సారీ కూడా చెప్పాడంటగా మీరిద్దరు సుఖంగా ఉంటే అంతే చాలమ్మా కంగ్రాచులేషన్ నువ్వు ఆగు మా వద్దని జాగ్రత్తగా చూసుకోండి గుడ్ మార్నింగ్ సిస్టర్ ఏంటి ఇదంతా నోళ్ళు మొదలెట్టే సరే కాలేజ్ లో అందరు ఇలా బిహేవ్ చేయడం నాకు నచ్చట్లేదు మరి ఇంకోలా బిహేవ్ చేస్తే నీకు ఓకేనా నిన్న అడిగాను చూడు నాది తప్పు అరే పాసిరా పాసిరా అరే ఇటు మచ్చా మీరాక్షరా అమ్మతో అమ్మతోడు ఒకసారి చూడరా టూ మినిట్స్ టైం ఉంటే మాట్లాడాలి ఏంటి చెప్పు రేయ్ భయపడి పారిపోతే ఎలా ధైర్యంగా ఫేస్ చేయమన్నారు ఎవరూ రే బాల్ మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసా సారీ చెప్తాను చెప్తానని వచ్చారు ఇప్పుడు ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్టేనా నేను అక్కడే సారీ చెప్తావు అనుకున్నాను నువ్వే క్లాస్ రూమ్ దాకా తీసుకొచ్చావు ఇలా జరుగుతుందని తెలుసుంటే ఆ సారీ ఏదో ఆ రోజే చెప్పించుకునేదాన్ని ఆ రోజే చెప్పు ఇక్కడి దాకా వచ్చేదానివి కాదుగా పాసే పాసే సిస్టర్ బోల్ చిన్నప్పుడు నేను బాస్కెట్ బాల్ వెళ్ళేదాన్ని తెలుసా కాలేజ్ తరపున స్టేట్ లెవెల్ దాకా వెళ్ళాను ఎదిగిన ఆడపిల్ల ప్లేయర్లా కనబడుతుంటే అందరు నాన్నే మా నాన్నకే నచ్చలేదు ఇకపై బాల్ ముట్టుకుంటే కాళ్ళు ఎరగొడతానని ఈ కాలేజ్లో తెచ్చిపడేశారు అప్పుడప్పుడు మీరు ఆడే ఆట చూస్తుంటే ఈ డ్రాఫ్టర్ తో నాలుగు పీక బుర్తవుతుంది మీనాక్షి ఏంటి సడన్గా రమ్మన్నారు నిన్న ఫోన్లో అన్సేపు మాట్లాడినప్పుడు కూడా ఏం చెప్పలేదు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం ముందా డ్రావర్ ఇటు చెప్తా కోచ్తోనే మాట్లాడేసా నాకు తెలిసిన వాళ్ళే ఇంకో ఇరవై నిమిషాల్లో మ్యాచ్ ఉంది నువ్వు అది ఇలా ఇస్తారా ఇవ్వండి ఏంటి ఆటలుగా ఉందా నిన్ను ఆడమని చెప్తున్నాను ఇంకా ఎన్నాళ్ళని నీ మనసుకు నచ్చిన చేయకుండా ఇలాగే ఉండిపోతావు ఇల్లు నాన్న పరువు ఇవన్నీ పక్కన పెట్టు నీకున్నది ఒకే ఒక్క లైఫ్ నీ మనసుకి ఏది నచ్చుతుందో అదే చేయి మీనాక్షి నీకు నచ్చకపోతే వదిలే కానీ ఈ ఒక్కసారి ఆడు ప్లీజ్ అదేంటి మీకోసం నీనాడి చాలా రోజులైంది ఇప్పుడు ఇలా సడన్ గా ఆడమంటే తీసుకో వెళ్ళి మార్చుకుంటా ఇంకేమైనా కావాలా చూసుకున్నాడమ్మా ఇంతకీ నీ కాటచ్చుగా ఆల్ ది బెస్ట్ నా మాట విని బుక్స్ పథం పెట్టేసి బాస్కెట్బాల్ చాలా రోజుల తర్వాత మన తేలికగా ఉంది పన్నెండేళ్ళప్పటి నుంచి నేను కోరుకుంటుంది అని నా చుట్టూ నా ఎవరికీ అర్థం కాలేదు మీకు మాత్రం ఎలా అర్థమైంది చెప్పను నాకు అందరిలాగా కవితలు చెప్పడం రాదు నీ కళ్ళు ముక్కు నవ్వు మొహం చూస్తూ ఉండాలనిపిస్తుంది మాట్లాడుతున్నారు ఇకపై క్షణం భయపడుతూ మనసుకి ఏది నచ్చిందో అదే చేయాలనుకుంటున్నాను